కాంతార పంజుర్లీ దైవం అసలు కథ మరియు ధర్మస్థతో దాని సంబంధం. పంటను నాశనం చేసిన ఒక అడవి పంది ధర్మస్థ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా పూజలు అందుకోవడం సాధ్యమేనా? ఒక సామాన్య జంతువు అన్నప్ప స్వామిగా మారిన వెనుక ఉన్న ఆశ్చర్యపరిచే కథ వింటే మీరు నివ్వెరపోతారు. కన్నడ చిత్ర పరిశ్రమ చరిత్రలో కాంతారా ఒక మరపురాని చిత్రంగా శాశ్వతంగా నిలిచిపోయింది. ఇది కేవలం నేటి విజయం కాదు, రాబోయే వంద రెండొందల సంవత్సరాలు గడిచినా కూడా ప్రజల మనస్సులలో చెరగని ఒక దంతకథగా నిలిచిపోతుంది. ఈ సినిమాకు కేంద్ర బిందువుగా మొత్తం కథను ఆవరించి ఉన్నది పంజుర్లీ దైవం. ఈ దైవం వెనుక ఒక రోచకమైన పౌరాణిక చరిత్రే ఉంది. కాంతారలో మనం చూసిన ఆ పంజుర్లీ దైవం యొక్క నిజమైన కథ ఏమిటి? స్వయంగా శివుడే సంహరించి తిరిగ ప్రాణం పోసిన ఆ దైవశక్తి ధర్మస్థలం ఆవిర్భావానికి ఎలా కారణమైంది? ఈ ఆసక్తికరమైన సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తుళునాడు దైవారాధన. కర్ణాటక తీర ప్రాంతాన్ని తుళునాడు అని పిలుస్తారు. ఈ ప్రాంతం తన విశిష్ట సంస్కృతి, ఆచారాలు మరియు నమ్మకాలకు ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. అన్నింటికంటే ముఖ్యంగా తుళునాడులో జరిగే దైవారాధన భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందింది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ప్రజల జీవితంలో ఒక అంతర్భాగం మరియు అచంచలమైన నమ్మకం. ఇక్కడ పూజలందుకునే అనేక దైవాలలో కాంతార చిత్రం ద్వారా ప్రపంచానికి పరిచయమైన పంజుర్లీ దైవం కూడా ఒకటి. పంజుర్లీ పౌరాణిక నేపథ్యం. తుళు భాషలో పెంజి అంటే పంది. ఈ దైవం శివుని ప్రత్యేక అనుగ్రహాన్ని పొంది తుళునాడుకు వచ్చిందని నమ్ముతారు. దీని వెనుక ఉన్న కథ ఇలా ఉంది. ఒకసారి పార్వతీదేవి కోరిక మేరకు మహాదేవుడు ఒక అందమైన అడవిని సృష్టిస్తాడు. దేవుని అడవిగా ప్రసిద్ధి చెందిన ఆ అడవికి శివుడు వేటకు వెళ్ళినప్పుడు అక్కడ పందుల గుంపు కనిపిస్తుంది. శివుడిని చూసిన పెద్ద పందులు పొదల చాటున దాక్కోగా అమాయకమైన పందిపిల్లలు మాత్రం అక్కడే నిలబడి శివుడినే చూస్తూ ఉంటాయి. వాటి అమాయకత్వానికి మనసు చలించిన శివుడు ఒక చిన్న పందిపిల్లను కైలాసానికి తీసుకువచ్చి తన భవనం ముందు ప్రేమగా పెంచడం ప్రారంభిస్తాడు. పార్వతీదేవి కూడా దాన్ని తన బిడ్డలా ప్రేమగా పోషిస్తుంది. శివపార్వతుల ప్రేమలో పెరిగిన పందిపిల్ల రోజులు గడిచేకొద్దీ పెద్దది అవుతుంది. ఒకరోజు భవనం ముందున్న పొలంలో వరి పంట సమృద్ధిగా పండి ఉంటుంది. దాని సువాసనకు ఆకర్షితులైన ఆ పంది తనను కట్టి ఉంచిన గూడును విరగ్గొట్టుకుని పొలంలోకి దూకుతుంది. తనకు కావలసినంత పంటను తిని మిగిలినదాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. తామే ప్రేమగా పెంచుకున్న పంది ఇలా చేయడం చూసి పార్వతీదేవి కన్నీరు పెట్టుకుంటుంది. ఇది చూసి కోపగించుకున్న శివుడు ఆ పందిపై బాణాన్ని ప్రయోగిస్తాడు. బాణం తగిలిన పంది నొప్పితో విలవిలలాడుతూ ప్రాణం విడుస్తుంది. కాని దాని పరిస్థితిని చూసి పార్వతి మనసు కరిగపోతుంది. మనమే ప్రేమగా పెంచిన పందిని మనమే చంపడం సరికాదు, దానికి మళ్లీ ప్రాణం పోయండి అని శివుడితో పట్టుబడుతుంది.
భార్య కోరికకు అంగీకరించిన శివుడు పందికి పునర్జన్మ ఇవ్వడానికి సిద్ధపడతాడు. దానికి ప్రాణదానం చేసిన తర్వాత లేచి నిలబడిన పంది నాకు ఎందుకు పునర్జన్మ ఇచ్చారు అని అడుగుతుంది. అప్పుడు శివుడు భూలోకంలో అధర్మం పెరిగపోయింది. అక్కడ అన్యాయం చేసే దుష్టులను శిక్షించి ధర్మాన్ని స్థాపించడానికి నిన్ను మాయారూపిగా పంపిస్తున్నాను. ఈ రోజు నుండి నీకు గణమణి అని పేరు. నువ్వు భూలోకానికి వెళ్లి ధర్మాన్ని రక్షించు అని వరం ఇస్తాడు. ధర్మస్థలంలో అన్నప్ప పంజుర్లీ. ఈశ్వరుని నుండి వరం పొందిన గణమణి భూలోకానికి వచ్చి కుక్కెనాడులోని కుమారధారా నదిలో స్నానం చేసి ధర్మస్థలం సమీపంలో ఉన్న నెల్యాడి బీడు అనే ప్రాంతానికి వస్తాడు. ఆ సమయంలో అక్కడి అమ్ము బల్లాల్తి అనే ఆమె భర్త ఒక వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. గణమణి మూలికలను ఇచ్చి ఆ వ్యాధిని నయం చేస్తాడు. దీంతో సంతోషించిన అమ్ము బల్లాల్తి, కుమారా, నీ పేరేమిటి అని అడగ్గా కైలాసంలో ఈశ్వరుడు నాకు గణమణి అని పేరు పెట్టాడు. మీరు నన్ను అన్నప్ప అని పిలవచ్చు అంటాడు. అప్పటినుండి గణమణి అన్నప్ప పంజుర్లీ అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. నేటికీ ధర్మస్థలంలో అన్నప్ప స్వామికి ప్రత్యేక స్థానముంది. శ్రీ మంజునాథస్వామి దేవాలయం నిర్మించడానికి అన్నప్ప పంజుర్లీ ప్రేరణే కారణమని అంటారు. వజ్ర వైజూర్యాల వంటి అమూల్యమైన కానుకలు వస్తే అవి మంజునాథ స్వామికి ఉండని, మిగిలిన సాధారణ కానుకలు నాకు ఉండని. డెబ్భై మెట్లకొండ ఎక్కి నేను నివసిస్తాను, మీరు ధర్మాన్ని ముందుకు నడిపించండి అని అన్నప్ప అక్కడి ప్రజలకు మాట ఇచ్చారు. దాని ప్రకారమే నేటికీ ధర్మస్థలంలో డెబ్భై మెట్లపైన అన్నప్ప పంజుర్లీ దేవాలయాన్ని మనం చూడవచ్చు. ఇలా ధర్మస్థలంలో వెలసిన ఈ దైవశక్తి కాలక్రమేణా వేర్వేరు ప్రాంతాలకు వ్యాపించి వివిధ పేర్లను పొందింది. కాంతార సినిమాలో వచ్చే వరాహ రూపం గీతం పంది రూపంలో ఉన్న దేవుడిని స్తుతిస్తుంది. చిత్రంలో పంది రూపాన్ని చూపించడం ద్వారా ఈ కథకు మరింత బలం చేకూర్చారు. తుళునాడులోని వివిధ ప్రాంతాలలో ఈ కథను వేర్వేరు విధాలుగా చెబుతారు. మేము ఇక్కడ మీకు తెలియజేసింది వాటిలో ఒక ప్రసిద్ధ కథ మాత్రమే. ఇది తుళునాడు ప్రధాన దైవాలలో ఒకటైన పంజుర్లీ నేపథ్యం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కథ సాలా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.